Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన, మరోవైపు విపక్షాల పోరాటం, ఇంకోవైపు తెలంగాణలో సమస్యల వాడివేడి, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న ప్రతిరోజు కనిపించే ఎపిసోడే. సో ఈరోజు కొత్తగా ఏముంది అనుకోవచ్చు. ఎస్, ఈరోజు కొత్తదనమే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనే ఒక స్లోగన్ పదే పదే వినబడుతుంది, మీ అందరికీ తెలుసు. ఇంకొక స్లోగన్ కూడా పదే పదే వినబడేది జై జవాన్ జై కిసాన్. ఈ రెండు స్లోగన్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్ భారతదేశంలో ప్రతి చోట కూడా ఎక్కడో ఒక చోట వింటూనే ఉంటాం. కానీ ఈరోజు జరిగే పరిస్థితి ఏంటి? అసలు ఈరోజు ఏం జరుగుతుంది? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒక్కసారి యావత్తు తెలంగాణ సమాజం, ఇక్కడున్న తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది అని చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాడి వేడి అంతా ఇంతా కాదు. ఎందుకంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని ఈనాటి యువతను నిర్లక్ష్యం చేస్తున్న తీరు, ఈనాటి యువతకు కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి, కనీసం వాళ్ళ కడుపు నింపే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా food poison, food poison, food poison, food poison, లేదా ఏదో ఒక చోట హాస్టళ్లలోకి వచ్చిన పాములు, మరొక చోట కరెంటు లేక ఇబ్బంది, ఇంకొక చోట ఉపాధ్యాయుల కొరత, ఇంకొక చోట భవన మౌలిక సదుపాయాలు లేక, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న అంశాలన్నీ కూడా అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కన్నీళ్ల ఆర్తనాదంలే కనబడుతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఆవేదన అనిపిస్తుంది. ఎందుకంటే నా తెలంగాణ తలరాత రాసేది రేపటి భవిష్యత్తే, నా తెలంగాణ తలరాత మార్చేది కూడా రేపటి భవిష్యత్తే. యువతే కీలకం. ఆ యువతకు పూర్తి స్థాయిలో కూడా ఏ వయసులో అందాల్సిన పౌష్టికాహారం అంటే పోషకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అందకపోతే వాళ్ళు ఎట్లా ఐపీఎస్లు అవుతారు, ఎట్లా ఐఏఎస్లు అవుతారు, ఎట్లా అడ్వకేట్లు అవుతారు, ఎట్లా పైలట్లు అవుతారు, ఎట్లా ఇస్రో శాస్త్రవేత్తలు అవుతారు, ఎట్లా రాజకీయ నాయకులు అవుతారు, ఎలా పారిశ్రామికవేత్తలు అవుతారు? ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. కనీసం మన ప్రభుత్వానికి సంబంధించి మార్పు పేరుతో వచ్చిన తర్వాత గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి ఉందా లేదా? రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ విభాగం ఎందుకు రిపోర్ట్ ఇవ్వలేకపోతుంది? దాంతోపాటు పోలీస్ వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ పరిపాలనా వ్యవస్థకు సంబంధించి ఎందుకు ఇంత దారుణంగా తయారైపోయింది? విద్యాలయాలలో ఇంత దారుణంగా ఎందుకు జరుగుతున్న పరిణామాలకు ఎందుకు వాస్తవ ధృవీకరణ కనిపించట్లేదు? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, విద్యాలయాలంటే దేవాలయంతో సమానంగా భావిస్తాం. దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే చంటి బిల్లలు అంటే పూర్తి స్థాయిలో కూడా చిన్న వయసున్న వారందరినీ కూడా దైవ సమానులుగా భావిస్తాం. మరి అలాంటి వారికే మనం బుక్కెడు అన్నం పెట్టకపోతే ఎట్లా? ఎందుకు ఈ అంశం కనబడింది, ఎందుకు ఈ అంశం తారసపడ్డది అంటే, ఇగో ఇది చూసిన తర్వాత ఇది చూడురి చూడురి, అమ్మా అమ్మా అంటూ ఆర్తనాదాలు, నానా నానా అంటూ కన్నీళ్ల రోదన.
మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా ఉండాలి. ఇంకా తెలంగాణ యాసలు చెప్పాలంటే అదరహో అనేలా ఉండాలి. కానీ ఏందన్నా రేవంత్ అన్న, మన పరిపాలనలో విద్యార్థులు హాస్పిటల్ పాలవుతారా? ఏం జరుగుతుంది వ్యవస్థలో? ఎక్కడ లోపమైతుంది? ఎందుకు గుర్తించలేకపోతున్నారు? అధికారుల నిర్లక్ష్యం ఎందుకు ఇంతలా తారసపడుతుంది పదే పదే? ఎటువైపు చూసినా, ఏ దిక్కు చూసినా, ఎక్కడ చూసినా ఇదే అంశం ఎందుకు కనబడుతుంది? ఒకసారి చూద్దాం. 14 రోజులు 300 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతో అస్తవస్థ. ఇగో అవస్థ ఏంది అంటే అస్వస్థత. చావు అంచుల వరకు వెళ్ళిన చిన్నారులు, చావు అంచుల వరకు వెళ్తున్న చిన్నారులు. గురుకులాలలోనే ముగ్గురు బలవన్మరణం. నిత్యం ఏదో ఒక చోట ఫుడ్ పాయిజన్. పురుగులన్నం తినలేమంటూ రోడ్డుకెక్కుతున్న విద్యార్థులు, కడుపు మార్చుకుంటూ కన్నీళ్లతో నింపుకుంటున్న స్టూడెంట్స్. గురుకులాలను గాలికి వదిలేస్తున్న సర్కార్. మొద్దు నిద్రలో విద్యాశాఖ, పట్టించుకొని విద్యాశాఖ మంత్రి. ఇక్కడ చూడుర్రి, రాష్ట్రంలో గురుకులాలు పిల్లలకు శాపాలుగా మారిపోతున్నాయి. విద్యార్థుల ఆకలి బాధలకు చావుకేకల నిలయాలుగా నిలిచిపోతున్నాయి. చదువుకునేందుకు వచ్చిన పిల్లలను చావుదాకా తీసుకెళ్తున్నారు. కడుపు నిండా పట్టెడు అన్నం కూడా పెట్టలేని ఆసుపత్రులలో బెడ్లపై పడుకోబెడుతున్నారు. రేపటి పౌరులను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన ప్రభుత్వానికి గురుకులాలలో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలు కనిపించడం లేదు. విద్యార్థుల ఆకలి కేకలు, చావు డప్పులు వినిపించడం లేదు. విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి మరోసారి తన అసమర్థతను నిరూపించుకున్నారన్న విమర్శలు వస్తున్నాయి. గురుకులాలలో ఫుడ్ పాయిజన్, నాగర్ కర్నూలులోని ఎంజీపీబీ ఆ స్కూళ్లలో 100 మందికి పైగా కూడా ఫుడ్ పాయిజన్, కడుపు నొప్పి, వాంతులతో అస్వస్థత. నాగర్ కర్నూలు ఆసుపత్రికి తరలింపు, పరామర్శించేందుకు వెళ్లిన హరీష్ రావు హుటాహుటిన డిశ్చార్జ్ చేసిన సిబ్బంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ డిశ్చార్జ్ సంఘటన ఎంత బాధాకరం తెలుసా? చేతికి నీడిల్ ఉందండి. నీడిల్ అంటే గ్లూకోజ్ బాటిల్ ఎక్కిన నీడిల్ ఉంది. దాన్ని తీయకుండా, ఎందుకంటే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు వస్తున్నాడని దాన్ని అట్లనే ఉంచి గురుకులాలకు తీసుకెళ్ళేలు. చాలా ఘోరం ఇది, చాలా బాధాకరమైన విషయం. చంటి పిల్లలండి, వాళ్ళకి ఏం తెలుసు? అమ్మా నొప్పి అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు. ఆడ అయ్యా అన్న, అమ్మ అన్న, మొర్రో అన్న పట్టించుకునేటోడు ఎక్కడ ఉన్నాడు? పట్టించుకుంటే ఇక్కడి దాకా ఎందుకు వస్తుంది? ఒకసారి మన అందరం కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లలో కూడా ఎక్కడ చూసినా కూడా ఇదే కనబడుతుంది కదా, food poison, food poison, food poison, food poison. ఇంతకంటే దారుణమైన పరిస్థితి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడ ఉంటుందండి? ఒకసారి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించండి. నీడిలు కూడా ఉంచిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి హరీష్ రావు ఏమన్నాడంటే, ఇంకెంతమంది చావాలి, నీ రాతి గుండె ఎప్పుడు కరుగుతుంది? 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో విద్యార్థులకు బువ్వ పెట్ట చాతనైతే లేదా? రాత్రి ఫుడ్ పాయిజన్ అయితే ఉదయం పురుగుల సాంబార్ పెడతారా? పిల్లల భవిష్యత్తుతో చెలగాట మాటలెందుకు? నీ సొంత జిల్లాలోనే పిల్లల ఆసుపత్రిలో చేరారు, కనీసం కనికరం కూడా లేదు. ఫుడ్ పాయిజన్ బాధితులకు హరీష్ రావు పరామర్శ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో చోట ఫుడ్ పాయిజన్లలో తెలంగాణ రైజింగ్, పేద విద్యార్థుల చావులలో రైజింగ్, పిల్లల ఆగమవుతుంటే ఊరుకోం, గురుకులాల్లో బీఆర్ఎస్ నేతల పర్యటించాలి, పరిస్థితులపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి, బీజేపీ కాంగ్రెస్కు తెలంగాణపై ప్రేమ లేదు, తెలంగాణను కాపాడేది ఒక్క కేసీఆరే, మేడిగడ్డలో కాంగ్రెస్ నేతలు ఏదో చేశారు, ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో ktr అంటూ కూడా కనబడుతున్న అంశానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో ఉంటాడండి. పిల్లల గోస కనిపిస్తలేదా? తల్లిదండ్రుల ఆవేదన వినిపిస్తలేదా? ఫుడ్ పాయిజన్ అబద్ధమా? ఆసుపత్రిలో చేర్చింది అబద్ధమా? ఎప్పుడు మీకు రాజకీయమేనా? ఎంపీ చామల ట్వీట్పై తీవ్ర విమర్శలు అంటూ కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అరే నాయన, ఎక్కడ చూసినా ఏ దిక్కు చూసినా కూడా పిల్లలు ఆర్తనాదాలు చేస్తున్నారు. దీన్ని రాజకీయ కోణంలో బీఆర్ఎస్ చూడట్లేదు, అలానే రాజకీయం చేయడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మూడు పూటల బువ్వ పెట్టు అంటున్నారు. నాణ్యమైన బువ్వ పెడితే రేపటి భావి భారత పౌరులని మనం మాట్లాడతాం కదా. మనకంటే తెలివి కళ్ళకారులు, మనకంటే అద్భుతమైన మేధాశక్తి కలవాళ్ళు, మనకంటే అద్భుతమైన ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు కదా. గదే కదా చెప్పేది. మరి ఇక్కడ మీరేం చేస్తున్నారు? ఇంత జరుగుతూ ఉంటే పోలీసుల పర్యవేక్షణలో డిశ్చార్జ్ చేసి ఆసుపత్రి నుండి అంబులెన్స్ల నుంచి తరలిస్తున్న దృశ్యాలు, నీడిల్స్ చేతుకు పెట్టి ఏందండి పరిపాలన? ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన విషయం ఇది. చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. ఇక్కడ మన మంత్రులకు సంబంధించో, ముఖ్యమంత్రి గారికి సంబంధించో, ఎమ్మెల్యేలకు సంబంధించో, ఎమ్మెల్సీలకు సంబంధించో, ఎంపీలకు సంబంధించో, లేదా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సంబంధించి వాళ్ళ కుటుంబీకులు అదే గురుకులాలలో ఉంటే వాళ్ళ ఆర్తనాదాలు ఎలా ఉండు ఊహించగలమా? వాళ్ళ పంచాయతీ ఏ స్థాయిలో ఉండు? వాళ్ళ పోరు ఏ స్థాయిలో ఉండు? మరి ఈరోజు మన పిల్లలకు పట్టడన్నం బువ్వ పెట్టని కాంగ్రెస్ సర్కార్ను ఏం చేద్దాం? ఎందుకు సమీక్షా సమావేశం చేస్తలేరు? ఎందుకు పూర్తి స్థాయిలో ఈ విషయంలో పోరాటానికి కాదు, సమస్య పరిష్కారం ఉన్నతి కోసం ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అనే పంచాయతీ కొనసాగుతుంది. ఆలోచించండి. నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తే చేస్తున్నా, ఎందుకంటే ఇది మా పిల్లల భవిష్యత్తు, మా తెలంగాణ యువత భవిష్యత్తు, మా తెలంగాణ బంగారు తల్లుల భవిష్యత్తు, మా తెలంగాణ యువతరానికి నేటికి సవాలుగా మారే అంశం ఇది. కాబట్టి దీని మీద సమీక్షా సమావేశం చేసి ఆ సమీక్షా సమావేశంలో పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతుంది అనే అంశానికి సంబంధించి కూడా మాట్లాడాలి. కానీ ఏడ మాట్లాడుతున్నారు? ఏమైపోయింది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. 14 రోజులలో 300 మంది విద్యార్థుల, ఇదెక్కడి పరిపాలన, ఇదెక్కడి విద్యాశాఖ? అరే భయ్, మా పిల్లలు చదువుకోనీకి వచ్చిలా సావుదాకా బొమ్మంటారా? ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం అంటే ఒక దిక్సూచి లెక్క ఉండాలి. ప్రభుత్వం అంటే గత ప్రభుత్వాలను మించి పరిపాలన చేయాలి. కానీ వీళ్ళ వైఫల్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతున్నది.
ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందన్నా? అయ్యయ్యో తెలంగాణ, ఏంది నీ బాధ? ఈ తెలంగాణ తల్లి కూడా బాధపడుతున్నది. పురిటి నొప్పులు మోసి 9 నెలల పాటు గర్భంలో ఉంచుకున్న నా పిల్లలకు పట్టడన్నం పెట్టలేని ఈ ప్రభుత్వాలు ఎందుకు అని అడుగుతున్నది తెలంగాణ తల్లి. ఆ సెక్రటరియట్లోనే ఉన్న మన తెలంగాణ తల్లి అడుగుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసింది అడుగుతుంది. చెప్పుర్రి ఒకసారి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇక ఇది ఇట్లున్నదా? ఇంకొక అంశాన్ని చూడుర్రి, ఎంత దారుణమైన విషయం. నిస్సిగ్గుగా నిర్లజ్జగా రేవంత్ అబద్ధాలు. నన్ను అసెంబ్లీ సెషన్ సస్పెండ్ చేసిండు, ఎవరిని సస్పెండ్ చేయలేదని బుకాయింపు. సోనియా రాలేనని అంటే అది నీకు అవార్డా? నువ్వు మా సీఎం అని చెప్పాలంటే సిగ్గైతుంది. జైపాల్ రెడ్డి నిన్ను గొంగలి పురుగు కంటే హీనంగా చూసిండు. ప్రాణం పోయిన బీజేపీతో పొత్తుండదు, బీజేపీ రాష్ట్రానికి పనికొచ్చే పార్టీ కాదు. సీఎం రమేష్ లాంటి బ్రోకర్లు మాటలు నమ్మద్దు. తెలంగాణ భవన్లో మీడియాతో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించాల్సిన వ్యవస్థ ఏంటంటే, మన తెలంగాణలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చాలా అద్భుతంగా క్లారిటీగా కళ్ళ ముందు కనబడుతున్నది. తరిమి కొడతాడో పొలిమేర దాటదాకా వాళ్ళ ఎంబడే పడతారో మీ ఇష్టం. వాళ్ళు ఇక్కడ ఉండనివ్వండి, వాళ్ళు బ్రతకనివ్వండి, వాళ్ళ స్వేచ్ఛ అన్ని రకాలుగా ఉన్నది. నేను ఇక్కడి ప్రజలను అనట్లే, ఆంధ్ర ప్రజలను అనట్లే, ఆంధ్ర పెత్తందారి రాజకీయ వ్యవస్థ ముసుగులో ఉండి మా తెలంగాణ మీద కుట్రలు చేస్తున్న దొంగలు ఉన్నారు చూడు, గావల్ల గురించి మాట్లాడుతున్నా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదా ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులతోని నా తెలంగాణ మీద, నా పోరు తెలంగాణ మీద, నా స్వరాష్ట్రం మీద ఇంకా కుట్రలు కొనసాగుతున్నాయి. బనకచర్ల నిదర్శనం, కృష్ణా గోదావరి జలాల మీద కడుతున్న ప్రాజెక్టులు నిదర్శనం, అటు శ్రీశైలంకు పొక్కబెట్టి తీసుకుపోతున్నది నిదర్శనం, నాగార్జున సాగర్కి తూంబెట్టి తీసుకుపోతున్నది వాస్తవం. నా తెలంగాణ గడ్డ మీదకెళ్ళి బారుతున్న గోదావరి జలాలు కృష్ణా జలాలను తన్నుకొని తరిమించుకొని పోతా ఉంటే తెలంగాణలో మా రాజకీయ నాయకులు నాకేం తెలియట్లేదు, నాకు వినిపించడం లేదు, నాకు కనిపించడం లేదు, నేను మాట్లాడడం లేదు, నేను కేవలం బొమ్మలా మాత్రమే ఉంటాము అనే పరిస్థితి ఏర్పడింది. ఇదేనా మనం కోరుకున్న తెలంగాణ? దీనికోసమా 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు? దీనికోసమేనా మన నీళ్ళన్నీ ఆంధ్రాకు తాకట్టు పెట్టడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ రాజకీయాలు చేయడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు కాంట్రాక్ట్లు ఇవ్వడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకి ఇక్కడ పదవులు ఇవ్వడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ సూచనలు సలహాలు పాటిస్తూ మన తెలంగాణ మీద కుట్రలు జరుగుతుంటే మనం ఏం చేస్తున్నాం? మీరే ఆలోచించుకోండి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా చెప్తున్నా. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుతున్నారు, నాకైతే సిగ్గు అనిపిస్తాను, తలకాయ ఎడబెట్టుకోవాలో అర్థమవుతలేదు.
చాలా బాధాకరమైన విషయం. యూరియా కొరత నిజమే, 36% ఎరువుల కొరత ఉంది. ఇంకా 2.37 మెట్రిక్ టన్నులు కావాలి. యూరియా కావాలని కేంద్రాన్ని అడిగినా స్పందిస్తలేదు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. తెలంగాణలోని యూరియా కొరత ఎందుకు? రైతులకు యూరియా ఎందుకు అందడం లేదు? కేంద్రం 12 లక్షల టన్నుల యూరియా పంపించింది. యూరియా పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. పంచాయతీ ఎన్నికలలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుంది. ఎవరితోనూ పొత్తు లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదేంది ఏదో ఉంటుందబ్బా సామెత, మంచిగా ఉంటుంది. ఏదేదో పూసుకుంటే బూడిద అంటారు చూడు, సంథింగ్. అది నాకు క్లారిటీగా అత్తలేదు. కానీ ఈ బీజేపీ కాంగ్రెస్ కపట నాటకాలు తెలంగాణ ప్రాంత ప్రజలు చూస్తున్నారే. యూరియా కోసం చెప్పులు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం రాళ్ళు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం టవళ్ళు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం పాస్ బుక్కులు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం అన్ని వర్గాలకు సంబంధించి లైన్లో ఉన్నారు. ఇక్కడ ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఢిల్లీకి పోయి ప్రధాని నరేంద్ర మోడీ ముంగట కూర్చునే అంత కనీసం జ్ఞానం లేదు. కానీ ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు వీళ్ళు. తెలంగాణలో రైతులను అడిగి వీళ్ళు మాత్రం మేము ఇచ్చే పన్ను, మేము కట్టే పన్నులతోని మేము ఇచ్చే జీతాలతోని మాత్రం మంచిగా దర్జారుగా ఉంటారు, దిల్దారుగా బతుకుతారు వీళ్ళు. వీళ్ళు మామూలుగా బతుకుతారు అనుకుంటారా? వీళ్ళు మస్తు ఎంజాయ్లు ఉన్నారండి, మామూలు ఎంటర్టైన్మెంట్లో లేరు వాళ్ళు. వాళ్లకు గన్మెన్ ఇత్తిమి, డ్రైవర్లను ఇత్తిమి, వెహికల్ ఇత్తిమి, పెట్రోల్ పోత్తిమి, పిఏలను ఇత్తిమి, ఆఫీసర్లను ఇత్తిమి, సెక్యూరిటీ ఇస్తిమి. వాళ్ళ అత్తాలంటే బుగ్గ కారేసి కుయ్యి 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 అత్త అంటే మనం ట్రాఫిక్లలో ఆగుతుమి. మనకి ఎంత అర్జెంట్ పని ఉన్నా, కడుపునొచ్చినా, కాలునొచ్చినా, దావఖానైనా మనల్ని ఆపితే మనం ఆగుతిమి. ఆడ మనం సావు బతుకుల దాకా ఉన్నా కూడా ఆగుతిమి. కానీ వీళ్ళకు మాత్రం రాజభోగాలను కల్పిత్తేమి. మనకేం పెడుతుర్రు? 3 నామాలు సున్నాలు పెడుతున్నారు. ఇది నిజం కాదా? ఏ మీరు ఎప్పుడు ట్రాఫిక్లో నిల్చోలేదా? ముఖ్యమంత్రి మంత్రులు పోతా అంటే కుయ్యి కుయ్యి అని వెహికల్ వస్తుంటే, గవర్నరో గిట్ల ఎవరన్నా పోతా అంటే వస్తలేరా? ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. రైతులను పట్టించుకోమంటాను మనం ఏమన్నా అంటున్నామా? రైతులను పట్టించుకోమంటాను, అంతకు మించి ఒక మాట అంటున్నామా? లేదు. నాకేం తెలుసు, నాకేం తెలియదు, అంతకు మించే ఉంటుంది. ఇగో ఇది చూసినాక నిజంగా కూడా అరే భయ్ వీళ్ళు ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా అనే డౌట్ ఉత్పన్నమైంది నాకు. నేను ఇది చేయాల్సింది ఎవరో తెలుసా? అధికార పార్టీ, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేయాలి. మరి మా ప్రభుత్వం చేయకపోవడం వల్ల విపక్షం ప్రభుత్వం అయిపోతుంది. ఎట్లా అంటే చూడు రిగో, బీఆర్ఎస్తోనే బీసీలకు న్యాయం, నిన్నైనా రేపన్నా న్యాయమైన కోటా ఇచ్చేది కేసీఆర్. మాట తప్పిన కాంగ్రెస్ను కర్రగాల్చి వాత పెట్టాలి. స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ బంపర్ మెజార్టీతో గెలిపిస్తేనే రేవంత్ ప్రభుత్వం సెట్ రైట్ అవుతుంది. పరకాలలో BRS working president KTR Pochampally foundation ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్, మహిళలకు కుట్టు మిషన్లు, కేసీఆర్ కిట్ల పంపిణీ అంటూ కూడా చూడొచ్చు. ఏది గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా పరకాలలో బాలింతలకు కేసీఆర్ కిట్లను అందించి చిన్నారులను ఎత్తుకుని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో శాసన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్, మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి. హామీలను ఎగ్గొట్టిన కాంగ్రెస్ సర్కార్ సమ్మక్క సారలమ్మ సమ్మక్క సారలమ్మ రాణి రుద్రమ వారసులైన వరంగల్ ఆడబిడ్డలు కర్రగాల్చి వాత పెట్టాలి. స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ క్యాడర్ కేసీఆర్, బీఆర్ఎస్ క్యాడర్ను కేసీఆర్ వచ్చినట్లు భావించి ఆశీర్వదించాలి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. కానీ కిడ్స్కు కాంగ్రెస్ బెదిరింపులు, తమ ఎవరైతే అనుమానికులు ఉంటారో వాళ్లకు సంబంధించిన ఉద్యోగాలకే ఇవ్వాలంటూ నేతలకు రేవంత్ సర్కార్ గూండాయిజంతో పరిశ్రమలు తరలిపోయే ప్రమాదం. కాకతీయ టెక్స్టైల్ పార్క్లో కాంగ్రెస్ మరో మెగా మోసం, 160 కోట్లు కొల్లగొట్టేందుకు సిద్ధమైన సీఎం రేవంత్ రెడ్డి బ్యాచ్, దీనిపై అసెంబ్లీలో నిలదీస్తాం. ఈ కేసీఆర్ కిట్టుకు సంబంధించి బాలింతలు వాళ్ళకి సంబంధించి ఇవ్వడానికి అంత కష్టం ఏమొస్తున్నది? నాకు అర్థం కాని విషయం. ఇది ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమం కదా. ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమంలో విపక్షం కూర్చున్నది అంటే ప్రభుత్వం ఇంకేందుకు భజన చేసుకుందామా అని అనుకోర్రు ఇక గింతే. మరి మన ప్రభుత్వం ఇజ్జత్ పోతుంది, మీకు అర్థమైతే లేదు. ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు విపక్షం చేసి ప్రజలలో మంచి పేరు వస్తున్నది, ప్రభుత్వం పరువాయే. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? మీకు అర్థమవుతుందా? కాంగ్రెస్ ప్రభుత్వం చూడుర్రి వాళ్ళు ఎంత మంచిగా చేసుకుంటున్నారు. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకేం చేయాలి? కేసీఆర్ కిట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు అధికారంలో ఎవరు ఉన్నట్టున్నది? వీళ్ళు ఉన్నట్టు లేరు, వీళ్ళే ఉన్నట్టున్నది కదా. ఇంకే ఉంటుంది, అంతకుమించి ఇంకే ఉంటుంది. ప్రతి పల్లెటూరులకు వైన్స్ అమ్మకాలు తగ్గిన దుకాణాలు గ్రామాలకు తరలింపు, లైసెన్స్ గడువు 3 ఏళ్లకు పెంచే ఆలోచన, రాష్ట్రేతరులకు గీతా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మద్యం ఆదాయం పెంచేందుకు సర్కార్ ఫోకస్, వరుస ఎన్నికల నేపథ్యంలో ముందస్తు టెండర్లు, ప్రభుత్వ ఆదేశంతో నూతన పాలసీపై కసరత్తు. రాష్ట్రంలో మద్యాన్ని మరింత ఏరులై పారించాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తున్నది. ఆదాయం పెంచుకునేందుకు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నది. అప్పులతో ఢీలా పడ్డ ఖజానాకు కిక్కెక్కించేందుకు అదొకటే మార్గమని ఎలాగైనా ఏడాది ఎక్స్చేంజ్ ఆదాయాన్ని 60,000 కోట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకోసం కొత్త పాలసీ సిద్ధం చేస్తున్నది. ఏమున్నది అనా, మీ ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు కదన్నా, ఇక మెడల పుస్తెలతాలు ఉన్నది కదా, ఇక దిగిపోతుంది. గీవులు 60,000 కోట్లకు చేస్తాయి. ఏం చేయాలి? గ్రామాలలో గ్రంథాలయాలు కట్టాలి, గ్రామానికి సంబంధించి రోడ్లు వేయాలి, లైట్లు పెట్టాలి, డ్రైనేజ్ వ్యవస్థను మంచిగా చేయాలి, ఇండ్లు లేని వారికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు అందించాలి, గ్రామ అభివృద్ధిని చేసే ప్రయత్నం చేయాలి, యువతకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, లేదా స్వయంగా వాళ్ళ యొక్క ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవడానికి అవకాశాన్ని కల్పించాలి. కానీ మద్యాన్ని ఎందుకు లివర్లు పాడు చేసి కిడ్నీలు పాడు చేసుకొని తాగి రోడ్ల పొంటి తిరిగి ఆ ఇంటికి పోయినాక భార్య పిల్లలను కొట్టనీక, జీవితాలు ఆగంగానిక ఊరికో వైన్ షాప్ అట. వైన్ షాప్ ఎవరైనా వైన్ షాప్ పెడతారా? ఈ వైన్ షాప్ల కోసమా 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు? ఈ వైన్ షాప్ల కోసమా? ఊరికో వైన్ షాప్ కోసమా? మార్పు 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 అని కాంగ్రెస్ పార్టీని తెచ్చింది ఈ వైన్ షాప్ల కోసమా? వారెవ్వా శబాష్ భయ్, ఇది కాంగ్రెస్ మార్పు అంటే అర్థమవుతుందా? వీళ్లకు లిక్కర్ మీదే వచ్చే ఆదాయం కావాలి కానీ పరిశ్రమలు తీసుకొద్దాం, దాని మీద వచ్చే ఆదాయాలు వద్దు, పరిశ్రమల మీద ఆదాయం వద్దు, లేదా ఆదాయ సంపద సృష్టి చేద్దామని లేదు.
అంతకు మించి వేరే ఏం కనబడతలేదు అంటే ఒకసారి మీరు ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? తెలంగాణ ప్రాంత ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఇంతకంటే దారుణం ఏముంటుంది? ఇక నిన్న ఇది చాలా బాధాకరమైన విషయం అండి. తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. పోలీసులు పిలిచారనే భయంతో బీఆర్ఎస్ కార్యకర్త ఆత్మహత్య యత్నం. వాట్సాప్ గ్రూపులలో పోస్టుపై మరో వ్యక్తి ఫిర్యాదు. స్టేషన్కు రావాలని రెండోసారి పిలవడంతో ఆందోళన. ఏదో చేస్తారన్న భయంతో గడ్డి మందు తాగిన కనకయ్య. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగపూర్లో ఘటన. నేను మళ్ళా చెప్తున్నా, ఒకవేళ పోలీసులు మిమ్మల్ని అరెస్టు చేస్తే మీ ఒంటి మీద ఒక్క లాఠీ దెబ్బ కనబడ్డా, మన ఒంటి మీద బట్టలు కూడా తీసుకుని అయినా సెక్రటరియట్లో, రాజ్భవనో, లేకపోతే ఢిల్లీకి పోయి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రధాని నరేంద్ర మోడీయో, లేకపోతే మానవ హక్కుల కమిషనో ఏదున్నా అక్కడనే పోయి కూర్చోవాలి. లేదంటారా పోతే ఒక్క పానం. తర్వాత ఏం చేయాలో తెలుసుగా, మీ రాజ్యాంగం మీరు ఉపయోగించారు. ఎందుకంటే నేను మొన్న నాగయ్యను చూసిన తర్వాత, నర్సింగ్ను చూసిన తర్వాత నాకు ఇక మాటలు రాలే. ప్రభుత్వం మీద కాస్తో కూస్తున్న ఒపీనియన్ కూడా దొబ్బింది. నేను తెలంగాణ భాష దొబ్బింది. పోలీస్ వ్యవస్థల ప్రభుత్వం ఉందా, ప్రభుత్వం పోలీసు వ్యవస్థ, పొలిటీషియన్లుగా ఎవరు మారిల్లు, ఏందా పోలీసు వ్యవస్థ అనేది అర్థమైతలేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే ప్రభుత్వానికి చిచ్చు పడుతున్నది తెలంగాణ యాసలో చెప్పాలంటే. చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకు పిలవాలి వాళ్ళని? సోషల్ మీడియాలో వాళ్ళు పెడతారు బై, వాళ్ళు ఏమన్నా బ్లూ ఫిలింలు పెడుతుర్రా, లేకపోతే ఇంకేమన్నా పెడతారా, గంజాయి మాదక ద్రవ్యాలు పెడుతుర్రా? తప్పు జరిగిన దాన్ని తీసుకొచ్చి గ్రూపులు వేస్తుర్రు, దాంట్లో తప్పేమున్నది? అరే వీళ్ళని మరీ అరిగోస పెడుతున్నారట. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణమే ఉంటుంది? ఇక చూడు, దళిత జర్నలిస్టుపై ఉక్కుపాదం, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన జర్నలిస్టు సంఘాలు. ప్రజాపాలనలో కాంగ్రెస్ సర్కార్ దారుణం, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడమే కారణం. సిరిసిల్ల జర్నలిస్టు బాలుపై అధికార కక్ష, ఏకంగా బిఎన్ఎస్ 163 సెక్షన్ల అమలు, నెల రోజుల పాటు ఏమీ మాట్లాడవద్దంటూ హుకుం. ఇక సప్పుడేక ప్రభుత్వం మమ్మల్ని అందరినీ ఒక జైలు, ఏనన్నా ఒక పెద్ద జైలు తీసుకోరు, ఒక 1000 ఎకరాలు తీసుకొని అందరిని అలా దోలురు, అయిపోతుంది. ఇక అంతకుమించి ఏముంటుంది? ఇక ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో బాగుపడుతుంది అంటే, ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజల ఉసురు తీసుడు తప్ప ఇంకేముండదండి. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే అన్న. ఏంటిది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం ఏంటంటే, వాస్తవాలు చెప్తున్న ప్రతి ఛానల్ మీద వీళ్ళు కుట్రలు చేస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ YRTV Telugu news channel subscribe చేసుకోవాలి, ఇక్కడ ఖచ్చితంగా లైక్ చేసుకోరు. ఎందుకంటే వాస్తవాల దృశ్యం ప్రతి దృశ్యం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఒక జర్నలిస్టే కనబడుతున్నాడు కావచ్చు, కానీ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు ఏడబోయినాయో, లేకపోతే మేమే దాన్ని ఏమంటారు, అదేది మేమే మేధావులం, మేమే పౌరాకులం, మా ఆ సంఘం ఈ సంఘం ఓలో సంఘం లొట్టపీసు సంఘం ఏడబోయినాయి.
మీరందరూ కూడా ఆలోచించండి. జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు చాలా బాధాకరమైన విషయం. ఇంతకంటే దారుణం, ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన పరిణామం. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఈ పరిణామాలను చూస్తే నవ్వాలనో, ఏడవాలనో, బాధపడాలనో, చింతించాలనో, ఆర్తనాదాలు చేయాలనో, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి కనబడ్డది. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీరే ఆలోచించుకోండి.